Hi friends, welcome to Nethravathi YouTube channel. ఈరోజు dragon fruit juice అయితే చేసుకుందామండి. ఎలా ఏంటి అనేసి అయితే చూసేద్దాం. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. 2 డ్రాగన్ ఫ్రూట్ అయితే తీసుకున్నామండి. తీసుకొని నీట్గా చూడండి కట్ చేసి అయితే నీట్గా కట్ చేసి పెట్టుకుంటే చాలా హెల్దీ డ్రింక్, చాలా బాగుంటుంది. ఇలా చేసి ఇచ్చామనుకోండి పిల్లలు చాలా హెల్దీ ఉంటుంది. పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా జ్యూస్ అయితే చేసుకొని తాగొచ్చు. చాలా బాగుంటుంది. డ్రాగన్ ఫ్రూట్ హెల్దీ ఫ్రూట్ కదా. చూడండి, డ్రాగన్ అయితే కట్ చేస్తూ ఉన్నారు చూడండి. కట్ చేసి మిక్సీ జార్లో వేసేసి కొంచెం షుగర్ యాడ్ చేసేస్తే, తగినంత షుగర్ వేసుకొని మనకి ఎంత కావాలంటే అంత వేసుకొని షుగరు మిక్సీ పట్టుకుంటే జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. అలా చేసుకోవచ్చు. లేదంటే కొంచెం మిల్క్ యాడ్ చేస్తే బాగుంటుంది. పాలు వేసినా కూడా బాగుంటుంది. కానీ మా ఇంట్లో నా కొడుకు పాలైతే వద్దు అనేసాడు. ఇలాగే బాగుంటుందమ్మా అంటే ఇలాగే చేశాను. మీరు పాలు వేసి చేసుకునేట్లుంటే కూడా జ్యూస్ చాలా బాగుంటుంది. చూడండి, ఒక స్పూను పెద్ద స్పూన్తో ఒక స్పూను షుగర్ అయితే యాడ్ చేసేసి మిక్సీ గ్రైండ్ అయితే పెట్టేసాము. జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. సింపుల్గా జ్యూస్ చేసుకొని తాగుతుంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఓకేనా? మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.